ఆ సాంగ్ అప్పట్లో ఎంత పెద్ద హిట్.
ఆ పాట అండి. తర్వాత న్యాయం కావాలి. నేనన్నీ అలాగే వస్తా వస్తా రాణి కాసుల రంగమ్మ ఇవన్నీ వచ్చాక మా వాడు కొడతాడు ఎప్పుడో, వెళ్ళిపోయింది ఎక్కడికో. తర్వాత ఇంట్లో రామ వీధుల కృష్ణయ్య బంపరు.
ఇంకేంటి బంపరు.
పాలకొల్లులో జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళానండి. గొల్లపూడి మారుతీరావు గారు అబ్బాయి అనేవారు నన్ను.
అవునా?
నేను ఊరికనే
ఆ ముక్కు నుంచి.
వెళ్ళి అక్కడ దాసనారాయణ గారి థియేటర్ ఎదురుకుండా dibba rotti అని ఉంటుంది ఒకటి, ఇప్పటికీ ఫేమస్ అది.
ఓకే.
ఆయన కోడి రామకృష్ణ గారి బ్రదర్ రన్ చేసేవారు ఆ క్యాంటీన్ అది.
ఎవరు, రమణ?
రమణ అనుకుంటా, వాళ్ళ ప్రొడక్షన్లో పనిచేసేవారు వెంకట.
వెంకన్న, వెంకటరమణ.
dibba rotti మనం వెళ్ళి షూటింగ్లకి వెళ్ళినా కూడా మధ్య ఎప్పుడైనా షూటింగ్కి వెళ్తే dibba rotti రెడీగా అంటే పక్కన ఉండేవాళ్ళు, ఏమండి ఎంత మీరు సినిమా యాక్టర్లు అయితే మేము ఇక్కడ లైన్లో నిలబడి ఉన్నాం సార్, ముందు మాకు ఇవ్వండి తర్వాత వాళ్ళకి ఇవ్వండి, అంత డిమాండ్ అండి అది.
ఓకే.
అక్కడికి వెళ్ళి dibba rotti తీసుకుని మా నాన్నగారు ప్రభాకర్ రెడ్డి గారి ఫ్రెండ్ అండి. అలాగా నన్ను గొల్లపూడి గారి పరిచయం చేసి ఈడేదో షూటింగ్ చూడాలంటున్నాడు, వెళ్ళాము. ఏదో సుబ్బారావు అనే క్యారెక్టర్ అయింది.
అవును, that is Subbarao.
ఏమయ్యా నువ్వు సినిమాల మీద పెడుతున్నావు, చదువుకో శుభ్రంగా. ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. ఇంటర్మీడియట్ కదండి, ఇంకా 10thలోనే ఇప్పుడు. వెళ్ళి శుభ్రంగా చదువు, చదివిరా, ఎవ్వరు నేను కాదనరు, ముందు చదువుకో. అలాగా ఇంట్లో రామలేదు. తర్వాత మా డిగ్రీ అయిపోయింది, అంత అయిపోయాక ఖైదీ రిలీజ్ అయింది. ఇంకా అసలు ఇంకా ఆయన ఇంకా సమస్య లేదు. ఇక వాడెవడో ఇంట్రడక్షన్ ఏదో ఇంగ్లీష్ సినిమా సిల్వర్ స్టాలిన్ అలాగే నడుచుకుంటూ ఫస్ట్ blood ఆయన కొట్టేసాం మేము.
First blood, first blood.
అది ఇంగ్లీష్, అది ఇది తెలుగు, ఇది ఆయన కొట్టేసాం మేము.
కొట్టేశారు ఏకంగా.
అలా ఉండేయండి గొడవలు. ఫస్ట్ షో అంటే బంతిపూలు, రూపాయి బిళ్ళలు ఆయన స్క్రీన్ ముందు కరెక్ట్గా chiranjeevi గారు నడుస్తూ నడుస్తూ ఎరా ఎటేపు వెళ్తున్నావు అంటే కోటిపల్లి అంటాడు ఆయన.
కోటిపల్లి.
అనగానే చల్లటమే పూలు అంతే. మళ్ళీ అప్పుడు మాకు ఇంకా గుర్తున్నాయండి ఆయన ఎక్స్ప్రెషన్. ఆయన రాగానే రంగనాథ్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, natural star born in Tollywood industry. Ranganath గారి ఇంటర్వ్యూలో న్యాచురల్ టైమింగ్, న్యాచురల్ ఇది.
అవును,
ఆయన ఏమిటండి, ఏమిటండి మీ దౌర్జన్యం అని అనగానే ఇదేంట్రా కత్తి, దేన్ని వేటాడతారని. ఆ ఫైట్ గిట్ చూసాక ఇంకంతే అండి, తారాపదానికి వెళ్ళిపోయింది అంతే.
అవును.
ఆ ర్యాకెట్ అలా వెళ్ళిపోయింది అంతే.
అంటే ఆ సీను మనకి కొత్త అప్పటికి. ఇది chiranjeevi గారు సైలెంట్ గా వీళ్ళు వెళ్ళిపోతున్న జీపు మళ్ళీ వెనక్కి వచ్చి ఆపడం, ఆ హీరో నల్ల క్లాత్ chiranjeevi గారు వేసుకుని ఆ నడవడం అన్నీ కొత్త ఇంట్రడక్షన్.
నడుచుకుంటూ రావడం. అవును,
ఆ కొత్త ఇంట్రడక్షను chiranjeevi గారు అసలు ఆ నెక్స్ట్ పిక్చర్ అంతా రగులుతుంది మొగలు పొద పాట, ఆ ఫైట్లు కానీ సినిమా పిచ్చెక్కిపోయారు జనం.
అవునండి.
ఆ పాట రెండోసారి వేయించేవారంట థియేటర్లో, రగులుతుంది మొగలు పొద.
థియేటర్లో. మీ ఇంకోటి ఇప్పుడు పెడుతున్నారేమో కానీ అప్పుడు సీరియల్ లైట్లు ఉండేయండి స్క్రీన్ పక్కన, స్క్రీన్ మీద అలాగా చుట్టూరు.
అవును అవును.
సాంగ్ రాగానే లైట్లు.
ఫైట్ రాగానే లైట్లు, అదొక ఎఫెక్ట్ పడేది. అలాగే 50 రోజులు అయిందంటే మళ్ళీ పాటలన్నీ ఒకసారి వేసేవారు.
అదేలే.
100 డేస్ అయితే 2 సార్లు వేయాలి.
అవునా?
సినిమా అయిపోయి బయటకు వచ్చే ముందు సాంగ్స్ అన్నీ మళ్ళీ ప్లే చేస్తారు.
ఓకే.
అసలు ఆ సినిమాలో ఆయనతోటి అసలు ఈయన్ని మనం లైవ్లో చూడగలుగుతామా chiranjeevi గారిని ఎప్పుడైనా అనుకున్నప్పుడు ఖైదీ నెంబర్ 786 ఫంక్షన్ అప్పటికి మా యూనివర్సిటీ అంతా అయిపోయింది. చోళా హోటల్లో జరుగుతుందండి. అప్పుడు డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని వెళ్ళి ఆయన పక్కన, అన్నయ్య ఇలాగ పలా పున్నమనాగ దగ్గర నుంచి మీతో పాటు మీ ఇదని పుస్తకం మొత్తం అప్పుడు అంటించడమే కదండి పేపర్లో, అది చూపించి ఆయనతో ఫోటో దిగి, బా మెగాస్టార్ తోటి ఫోటో దిగేసాం మనం.
అవును.
అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ఆయన్ని చూసి నిన్న రాత్రి ఆయన చూసేటప్పటికి యంగ్ హీరోలు ఆయన పక్కకి ఎక్కడున్నారబ్బా, ఈయన ఎంత స్లిమ్ అయిపోయాడు, ఈయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈయన, మళ్ళీ ఖైదీ chiranjeevi గారిని చూస్తున్నట్టుంది.
ఎంత హ్యాండ్సమ్గా అవును.
సో డెడికేషను, హార్డ్ వర్క్ లేకపోతే ఎవరూ ఆ స్థానాన్ని సాధించలేరు అనేదానికి ఎప్పటికీ నిదర్శనం ఒక గిన్నీస్ బుక్ అలా చరిత్రలో ఉండిపోద్దంటే ఒక chiranjeevi గారు.
chiranjeevi గారు, chiranjeevi గారు. అందుకే గిన్నీస్ బుక్ వాళ్ళు అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు నార్మల్గా వాళ్ళ బ్లాగ్లో ఎవరి గురించి రాయరు. వాళ్ళు గిన్నీస్ బుక్ అవార్డు ఇచ్చేసిన తర్వాత అంతే, అవార్డు అయిపోయింది, క్లోజ్ అక్కడికి. బట్ వాళ్ళ బ్లాగ్లో chiranjeevi గారి గురించి రాశారు. గిన్నీస్ బుక్ అంటే అదేదో డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ స్టెప్స్, ఇవన్నిటికీ వాళ్ళు చేసిన సెలెక్ట్ చేసిన మళ్ళీ ఆయన చేసే సామాజిక సేవా కార్యక్రమాలు అండ్ ఆయన తాలూకా social service and blood donation camps, blood banks, ఇవన్నీ వరల్డ్ హిస్టరీలోనే ఏ హీరో చేయలేదు కదండి.
ప్రాణం ఖరీదులో ఉన్న chiranjeevi గారు ఏంటి, ఠాగూర్లో ఉన్న chiranjeevi గారు ఏంటి, మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో చూస్తున్నాను నేను, ఆ వేరియేషన్ చేసాడనమాట. అక్కడ ప్రాణం ఖరీదులో ఉన్న chiranjeevi గారు జులపాలు గిలపాలు ఇవన్నీ ఉండి ఎన్ని రాత్రులు ఆయన అహోర్నెస్లో కష్టపడి ఒళ్ళు శ్రమించి, నాకు ఫైట్ మాస్టర్ రాజు గారు చనిపోయారు, ఆయన ఫైట్ మాస్టర్ రాజు గారు, ఆయన చెప్పాడు అండి, ఆ పైనుంచి రోప్ షాట్లు కట్టుకుని కిందకి దూకాలంటే డూపులు పెడదామంటే లేదనేవాడు.
అవును,
రోల్ అయ్యే షాట్లు కూడా ఆయనే చేసేవాడు. కొబ్బరి తాడు కట్టేసేవారు నడుముకి, ఆ రోల్ అయినప్పుడు ఆ తాడు కూడా రోల్ అవుతూ ఉండేది. ఇదంతా చెక్కుకుపోయి మళ్ళీ వాటర్లో ఫైట్ అంటే ఇదంతా చిన్న అస్సలు మామూలుగా అలాంటి కష్టం ఆయన పడి ఒక బ్రహ్మాండమైన NH5 అని కూడా అనలేము మనం, అలాంటి అద్భుతమైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఉంటుంది చూడండి రన్వే, అలాంటి రన్వే వేసాడు ఆయన.
మండిపోద్ది కదా. రన్వే,